గ్రంథాలలో ముందు మాటలు, గ్రంథాలలో ముందు మాటలు, జీవితాల్లో వెనుక మాటలు. అర్థమయ్యే ఉంటుంది. మనం గ్రంథాల్లో ఒక పుస్తక సంకలనం కానీ ఒక సంపుటి కానీ వెలువరించినప్పుడు ఒక అనుభవజ్ఞుల చేత, సాహితీవేత్తల చేత, లేదా ఆయా రంగాల్లో తత్సంబంధిత రంగాల్లో నిష్ణాతులు నిపుణులైన చే వారి చేత ముందు మాటలు రాయిస్తాం. వారు మొహమాటానికో లేదా వాస్తవానికో ఆ గ్రంథం గురించి మంచి మాటలే రాస్తారు, దాన్ని ప్రశంసిస్తారు. కానీ జీవితాల్లో అలా ఉండదు. జీవితాల్లో ముందుగా మాట్లాడే మాటలు ఒక తీరుగా ఉంటే వెనుక వెళ్ళాక మాటలు మరొక తీరుగా ఉంటాయి. అందుకే అంటారు, గిరిగీసుకొని ఉండాలంటాయి గ్రంథాలు, గిరిగీసుకొని ఉండాలంటాయి గ్రంథాలు, పురివిప్పుకొని ఎగరాలంటాయి అందాలు అంటారు. అందాలంటే జీవితం. ఇక్కడ జీ గ్రంథాలు గిరిగీసుకొని ఉండాలంటాయి. కాబట్టి అక్కడ ముందు మాటల్లో కల్మషం ఉండదు. కానీ జీవితాల్లో పురివిప్పుకొని ఎగరాలనుకుని నీవు ఎప్పుడైతే ప్రయత్నిస్తావో నీకు పోటీదారులు, ప్రత్యర్థులు ప్రారంభమవుతారు. అందుకే ఒక వెనుక మాటలు నీకు వినవస్తూ ఉంటుంటాయి. కాబట్టి మంచిగా మాట్లాడే వాళ్ళందరూ మనవాళ్లేనని మురిసిపోకు, వెన్నుపోటు పొడిచే బ్రూటస్లు ఉంటారని మరవకు. ధన్యవాద నమస్సులు.